ఈనాటి యువతకి స్వాగతం. నా పేరు Rajasekhar Polapragada. మా నాన్నగారు 2000 సంవత్సరంలో బహ్రెయిన్ వచ్చినప్పుడు రామాయణం యువతకి చెప్పాలి అని అన్నారు. తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, రామాయణం కథ అందరికీ తెలుసు, కానీ వాల్మీకి యొక్క మనోగతం అనేది, ఆయన హృదయం తెలుసుకోవడం అనేది కష్టం. అది ఏ వయసులో మనం చదివితే అలాగ అర్థమవుతుంది. కథ చదివేవాళ్ళు కొంతమంది ఉంటారు, అందులో ఉన్న మోరల్ అంటే నీతిని చదివే అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగా మనం ఆధ్యాత్మికంగా పురోగతిని చెబుతుంటే అందులో ఉన్న ఆత్మదర్శనం అవగతమయ్యి ఆత్మారావుడు కనిపిస్తాడు. అందువల్ల పాశ్చాత్యులకి రామాయణంలో రాముడు కథ కనిపించింది. సత్యపరాక్రముడైన రాముడి యొక్క ఆ విష్ణుతత్వం వాల్మీకి తప్ప చాలామందికి అవగతం లేదు. అయినా కూడా ఆ కాలంలో ఉన్న ప్రజలందరూ కూడా రాముడు ఆత్మారాముడు అని తెలుసుకోపోయినా కూడా ఆయన చూసి మోహితులయ్యారు. ఆయన మర్యాద పురుషోత్తముడని. అలాగే ద్వాపరయుగంలో కృష్ణుని చూసినప్పుడు కూడా ఆ గోపికల దగ్గర నుంచి అందరూ ఆయన ఆకర్షణకు లోనయ్యారు. అందువల్ల భగవంతుడి గురించి తెలుసుకోవడానికి మనకి జ్ఞానం అక్కర్లేదు, భక్తి చాలు. కానీ జ్ఞానం ఉన్న వాళ్ళకి భగవంతుడిని గురించి పూర్తిగా ఆయన యొక్క మహిమ అర్థమవుతుంది. అర్థమై పూజించిన వాడిని జ్ఞాని అంటారు, అర్థం అవ్వకుండా పూజించేవాడిని భక్తులు అంటారు. పూజించడంలో అంటే కర్మలో ఏమీ తేడా ఉండదు, కానీ అవగాహనలో తేడా ఉంటుంది. అందుకనే భగవంతుడు ఏమన్నాడంటే అర్థార్థి, జ్ఞాని అని అన్ని చెప్పారు కదా. నాలుగు రకాలుగానే ఉన్నారు, ఆర్తి, అర్థార్థి అని. అందువల్ల ఎవరైతే జ్ఞాని అవుతారో ఆ జ్ఞానే నేను అని చెప్పారు. అందువల్ల మనం జ్ఞానం తెలుసుకుంటూ మహాభారతం తెలుసుకుంటే బాగుంటుందని అనిపించింది నాకు. రామాయణం మొత్తం అంతా నేను చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఇంకోళ్ళకి చెప్పడం కాదు, మనకు మనమే అర్థం చేసుకుంటున్నాము. అందువల్ల చదివినవాడు రాసినవాడు వాళ్ళకే ఎక్కువ జ్ఞానం వస్తుంది, మిగతా వాళ్ళు వింటారా వినరా అన్నది అప్రస్తుతం. అలాగే మహాభారతం కూడా నేను ఇవాళ నుంచి మొదలు పెడుతున్నాను. ఆ మహాభారతంలో ఉన్న ఆ రాజకీయం, తర్వాత ఆ ధర్మం, ఆ ధర్మ నిరతి, ఆ ధర్మాన్ని ఆచరించేటప్పుడు ఆ చూపించే విజ్ఞత అవి చాలా గొప్పగా ఉంటాయి. అందుకని వాల్మీకి రామాయణం కంటే కూడా మహాభారతంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఎక్కువ ఉన్నాయి. దానికి ఇంకొక కారణం కూడా ఉంది. అదేంటంటే మహాభారతం మన కలియుగానికి దగ్గరగా ఉంది. అందువల్ల మనలోని వ్యక్తులందరూ అక్కడ ప్రతిబింబిస్తుంటారు. దానికి వ్యాసుడు ఏం చెప్పారంటే, ఇందులో ఉన్న ఈ పాత్రలు నేను ప్రపంచ అంతర్ని చూసి నేను చిత్రీకరించాను. అందువల్ల మీరు ఏ పాత్రకి మీరు దానికి సరిపోతారో చూసుకోండి, మీరు దాని ప్రకారంగా అందులోంచి మీరు నేర్చుకోవాల్సిన నీతిని నేర్చుకోండి అని చెప్పారు. మనం కృష్ణుడిని మనం పూజించేవాడితే మనం కృష్ణునిలో మెలగాలి. మనం డ్యూటీ నా ధర్మాన్ని నిర్వర్తించే వాళ్ళైతే భీష్ముడిలాగా ఉండాలి. కృతజ్ఞతని మనం గొప్పగా ఉంచే వాళ్ళైతే కర్ణుడు అవ్వాలి. ధర్మాన్ని పాలించేవాడైతే ధర్మరాజుగా ఉండాలి. తర్వాత భగవంతుడిని స్నేహంతో చూసేవాడైతే, తన కర్తవ్యాన్ని మానకుండా చేసేవాడైతే అర్జునులా ఉండాలి. తన భుజబలం మీద ధర్మం మీద నమ్ముకునేవాడైతే మన భీముడు అవ్వాలి. అలాగా ప్రతి క్యారెక్టర్కి అందులో ఒక గుణం ఉంది. అది మనం అది ఫాలో అయ్యి మనం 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 తెలుసుకోవచ్చు. కానీ మరి అందరూ గెలుస్తారా, అందరూ అది విజయం లభిస్తుందా అంటే దానికి ఏం చెప్పారంటే, ప్రతి మనిషికి జీవితంలో 4 స్టేజ్లు ఉంటాయి అన్నారు. ఒక స్టేజ్ ఏంటంటే నీ డ్యూటీ నువ్వు నిర్వర్తించాలి, దాన్ని ధర్మాన్ని నిర్వర్తించమని చెప్పచ్చు. కానీ ధర్మానికి డ్యూటీ కంటే కూడా ఇంకా ఎక్కువ అర్థం అవుతుంది. అదేంటంటే న్యాయంగా చేయడం కూడా ధర్మం. అందువల్ల భీష్ముడు తన డ్యూటీని నిర్వర్తించాడు. ఏమని, తను హస్తినాపురాన్ని కాపాడుతానని చెప్పి ఆ సింహాసనంలో ఎవరుంటే వాళ్ళకి నేను సేవ చేస్తానన్నాడు. అదే చేశాడు పూర్తి చివరి వరకు. కానీ ఉన్నాడా అంటే చివరిలో నశించాడు. ఎందువల్ల ఏంటంటే అది అధర్మానికి వ్యతిరేకంగా, అధర్మాన్ని ప్రకారంగా అతను పక్కన ఉన్నాడు కాబట్టి. అలాగే కర్ణుడు అంత కృతజ్ఞత చూపించి అంత దానగుణం చూపించినవాడు కూడా నశించాడు అంటే అతను ధర్మ పక్కన లేకుండా అధర్మ పక్కన ఉన్నాడు. అలాగే సుయోధనుడు మానధనుడు. యాక్చువల్గా సుయోధనుడు అదేంటిది పాండవులు వనవాసం వెళ్ళిన తర్వాత ఆయన చేసిన దానం ధర్మరాజు యొక్క కర్ణుణ్ణి కూడా మించిపోయేటట్టుగా ఉందట. అందువల్ల అతనికి ఆ మానధనం అంటే ఎగువ ఉండేది ఆయనకి, సుయోధనుడికి. అది ఉండడం మూలన అధర్మాన్ని ఆయన పక్కన ఉండడం మూలన ఆయన నశించాల్సి వచ్చింది. తెలిసి కూడా ధర్మాన్ని ఆచరించలేక న్యాయాన్ని ప్రకారంగా వెళ్ళి, ఇప్పుడున్న న్యాయదేవత అలాగే కళ్ళు మూసుకుని ఉంటుంది, అలాగే కళ్ళు మూసుకున్నాడు కాబట్టి ధృతరాష్ట్రుడు తన సొంత కొడుకుల్ని కోల్పోయాడని. అలాగా <clears throat> Gandhari శపిస్తుంది, నా వంశం నాశనమైంది కాబట్టి నీ వంశం కూడా నాశనం అవ్వాలని. అప్పుడు ఆయన అంటాడు, భగవంతుడు గుడ్డివాడిని చేశాడు మీ భర్తని, మరి నువ్వేమైంది? నువ్వు ఉన్న దీనికి కళ్ళ గంతలు కట్టుకుని నువ్వు జరుగుతున్న అన్యాయాన్ని చూడలేకపోయావు అని చెప్తాడు. అందువల్ల మనం గాంధారిలాగా కళ్ళు మూసుకోకూడదు. ఎక్కడ అధర్మం జరుగుతుంటే దాన్ని మనం ఖండించాలి లేదా కాదనాలి. దీని అన్నిటికీ ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ద్రౌపది వస్త్రాపహరణం. అంత వస్త్రాపహరణం జరుగుతుంటే ఎవరూ మాట్లాడలేదు. ఇవాళ కూడా అదే జరుగుతుంది. ఇవన్నీ మనం ఎందుకు చెప్తున్నామంటే సామాజిక స్పృహ ఉండి సమకాలీనంలో మార్చుకొని వాళ్ళు ఈ కమ్యూనిస్టులు ఏమంటున్నారంటే ఈ మహాభారతాన్ని రామాయణాన్ని నమ్మట్లేదు. సామాజిక స్పృహ లేని వాళ్ళు ఏమంటారంటే కృష్ణుడు దేవుడు అంటున్నారు కానీ ధర్మాన్ని కాపాడాలన్న ఒక అందువల్ల ఈ యువత నా ఉద్దేశం ప్రకారం ధర్మాన్ని కాపాడుతూ ఉండాలి, అందులో ఉన్న కష్టనిష్ఠులు తెలుసుకుంటూ ఉండాలి. అలా అని మన పాశ్చాత్య వాతావరణంలో పాశ్చాత్య ఇన్ఫ్లుయెన్స్లో పడి మన మహాభారత రామాయణాలని మనం అవమానపరచకూడదు. అందులోంచి అర్థం చేసుకోవాలి. వ్యాసుడు అష్టాదశ పురాణాలు రాశారు. తర్వాత ఆయన 4 వేదాలను విభజించాడు. ఆయన రాసిన పంచమ వేదం ఇది. ఈ మహాభారతాన్ని మనం గౌరవించలేకపోతే మన సంస్కృతిని మనకి అర్థం లేదు. ఇవాళ మనం ఈ ఉపోద్ఘాతంతో మహాభారతం మొదలు పెడదాం. మనం ఇందాక చెప్పినట్టుగా ప్రతి మనిషికి 4 స్టేజ్లు ఉంటాయన్నావు కదా. మొట్టమొదటి స్టేజ్లో భగవంతుడి అనుగ్రహం వల్ల, మన ప్రారబ్ధం వల్ల మనకి లభించాల్సింది లభిస్తుంది. ఒక ధర్మరాజు కనుక ఈ సినిమా ఈ ఎపిక్లో హీరో కాబట్టి ఆయన తండ్రి పోయిన తర్వాత ఆయన ఇక్కడ వచ్చినప్పుడు ఆయనకి చాలా కష్టాలు ఎదురయ్యాయి. ఆ తర్వాత ఆయనకి వారణావతానికి వెళ్ళమని ఆయన పెదనాన్నగారు ఇచ్చినప్పుడు అక్కడ లాక్షాగృహంలోకి వెళ్ళి ఆయన అక్కడ ఉంటాడు. అందులో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన మంచివాడుగా అమాయకుడిగా వెళ్ళినప్పుడు ఆ లాక్షాగృహాన్ని కాల్చేస్తారని అతనికి తెలీదు. కానీ విదురుడు ఆ విదురు నీతిలో చెప్తాడు, ఇది ఎప్పుడైనా కాలుతుంది అని చెప్పని. అది అలాగ మనకి భగవంతుడు ఒక మనిషి రూపంలో మనకి ప్రమాదం జరగబోతున్నప్పుడు చెబుతాడు మనకి. అలాగే అతనికి అదృష్టం బాగున్నప్పుడు రాజసూయాగం చేస్తారు. తర్వాత ఇంద్రప్రస్థం నిర్మించుకుంటాడు. అందరు రాజుల్లోనూ చాలా గొప్పవాడిగా పేరు సంపాదిస్తాడు. అలా భగవంతుని అనుగ్రహం వస్తుంది. ఆ తర్వాత మొదలవుతుంది పరీక్ష. ఇది ధర్మరాజుకు అనుకోవద్దు, మనకు కూడా జరుగుతుంది. ఆ పరీక్షలో అతను 12 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళడం, తర్వాత ఆ అజ్ఞాతవాసం చేయడం. ఆ పరీక్ష దేంతో పూర్తవుతుంది అంటే యుద్ధంతో పూర్తవుతుంది. ఆయన యుద్ధం చేయకుండా అడవుల్లోకి వెళ్ళిపోయి ఉంటే అందరూ బతికేవారు, కానీ ధర్మం నిలబడేది కాదు. ఆయన కూడా జీవితంలో సక్సెస్ అయి ఉండేవాడు కాదు. మళ్ళీ మహాభారతం పుస్తకం వచ్చిందంటే ధర్మరాజు విజయం వల్ల వచ్చింది. అది అది ధర్మానికి జరిగిన విజయం అది. అందువల్ల ఆ టెస్టింగ్లో మనం పాస్ అవ్వాలి. ఆ తర్వాత కృష్ణ నిర్యాణం అయిన తర్వాత అందరూ కలిసి వాళ్ళు స్వర్గారోహణకి వెళ్తారు. అందువల్ల మన ఆశ్రమ ధర్మాల్లో చూసుకుంటే బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, తర్వాత వానప్రస్థం అండ్ సన్యాసం అని 4 ఉన్నాయి. అలాగా మనం విజయం సాధించిన తర్వాత మనం ధర్మాన్ని పరిపాలించే 36 ఏళ్ళు ఆయన పరిపాలించాడు. తర్వాత ఆయన స్వర్గారోహణకి వెళ్ళాడు. అది కూడా మనం వెళ్ళాలి. అదేంటంటే మనం ముక్తికి మనం ప్రయత్నించాలి. అందువల్ల ఈ మహాభారతంలో పంచమ వేదంలో వినాయకుడు రాసింది ఇది. అందువల్ల వినాయకుడు మనం పూజిస్తూ మనం ఈ ఉపోద్ఘాతాన్ని కంప్లీట్ చేసి వచ్చే వారం నుంచి మనం మహాభారతం యొక్క తత్వాన్ని తెలుసుకుందాం. ఇది ఈ దీనికి టైటిల్ మహాభారతం నేటి యువతకు అనే శీర్షికను ఇస్తున్నాను. ఇంతకంటే మంచిది ఏదైనా చేసుకుంటే చెప్పచ్చు. నేటి మహాభారతం అన్న మాటకి అర్థం లేదు, ఎందుకంటే అది ఇవాళ జరుగుతున్నది దానికి ప్రతిబింబిస్తుంటుంది. కానీ మనం అది కూడా మనం మన వ్యాఖ్యానంలో మనం చెప్పుకోవచ్చు. మహాభారతం యువత కోసం. Signing off, Rajasekhar Polapragada.